Hi welcome. ఈరోజు దోసకాయ టమాటా ఎండ్రాయిల్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూద్దాం. దోసకాయలు బాగా వాష్ చేసుకుని చెక్కుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, దోసకాయ, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూరకు సంబంధించిన బౌల్ తీసుకుని దోసకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. బ్యాచిలర్స్ కానీ వంట రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఇది మా అమ్మ నాకు నేర్పించింది. ఇప్పుడు 2 స్పూన్ల కారం, 1 స్పూన్ పసుపు, 3 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నిటిని బాగా కలుపుకోవాలి. 5 నిమిషాల ముందు నానబెట్టుకున్న ఎండ్రాయిల్ని బాగా వాష్ చేసుకుని ఈ ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ఆ ముక్కల్లో కలుపుకుని పొయ్యి మీద మీడియంలో ఒక అరగంట సేపు ఉడకబెట్టుకోవాలి. కూర మధ్యలో ఉడుకుతుండగా టమాటాలు వేసుకోవాలి, ముందు వేసుకోకూడదు, ఎందుకంటే దోసకాయలు ఉడకవు. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ కూర పైన ఆయిల్ తేలిందంటే కూర అయిపోయినట్టండి. లాస్ట్లో ఒకసారి ఒక దోసకాయ ముక్క తీసుకుని చిన్నగా మెదిపితే కూర అయిపోయినట్టే. అలా సబ్స్క్రైబ్.